హలో అండి, welcome back to my channel SindhuRaju one four three. ఈరోజైతే మునగాకు తెలగపిండి కూర అయితే వండుతున్నాను ఫ్రెండ్స్. ఎలా వండాలి ఏంటని ప్రాసెస్ అయితే మీకు షేర్ చేస్తున్నాను, మీరు కూడా చూసేయండి. ములగ చెట్టు నుంచి అయితే ఆకైతే తీసుకొచ్చారు మా హస్బెండ్. దాన్ని అయితే ఆయన క్లీన్ చేస్తున్నారు. ఒక్కొక్క ఆకు జాగ్రత్తగా తీయాలి, కాడలు అయితే ఉండకూడదు. కాడలు ఉంటే చాలా చేదు వచ్చేస్తుంది. అందుకని చెప్పి కాడలేం లేకుండా క్లీన్ చేస్తున్నారు. క్లీన్ చేయడం చాలా ఓపికతో చేయాలన్నమాట, కష్టం. ఓపికగా కూర్చుని చేయాలి, ఎందుకంటే ఒక్కొక్క ఆకు తీయడం అంత ఈజీ అయితే కాదు. అసలు దానికి ఎటువంటి కాడలు లేకోకుండా నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. ఆకులు మాత్రమే దూసుకోవాలన్నమాట. అలా మా హస్బెండ్ అయితే ఇవి క్లీన్ చేస్తున్నారు కదా, నీట్గా అన్నీ దోస్తున్నారు. నేనైతే ఈ లోపు వెల్లుల్లిపాయలు అయితే తొక్కంతా ఒలిచేసుకుంటున్నాను. ఒలిచి పక్కన పెట్టుకోవాలి వెల్లుల్లిపాయలు, ఎందుకంటే తాలింపు వేసేటప్పుడు ఈజీగా ఉంటుందని చెప్పి ముందుగానే ఒలిచి పెట్టేసుకుంటున్నాను పక్కన. నేనైతే ఇలా వెల్లుల్లి రేకలు నీట్గా ఒలిచేసుకున్నాను, ఎందుకంటే తాలింపు వేసుకున్నప్పుడు హడావిడి అయిపోతుందని చెప్పి ముందుగానే ఒలిచి పక్కన పెట్టుకున్నాను అనమాట. మా హస్బెండ్ అయితే నీట్గా అలా ఆకులు దూసేశారు చూడండి, అసలు కాడలు ఏం లేకోకుండా నీట్గా చేశారు. ఇలా చేసుకోవాలి. ఈ తీయడానికి అయితే ఈ మొత్తం దూయడానికి ఆకులు కాడలు లేకోకుండా దూయడానికి వన్ అవర్ పట్టిందండి. కొన్నే కనపడుతున్నాయి కానీ చాలా కష్టం దూయడము, చిన్న చిన్న ఆకులు కదా. వీటిని అయితే నీట్గా కడిగేసుకోవాలి వాటర్తో. అలాంటి జల్లీలో వేసుకుని కడిగేసుకుంటే మీకు ఈజీగా ఉంటుంది. అవి వాటర్లో ములగమన్నమాట, తేలుతాయి. అందుకని అలాంటి జల్లీలో వేసుకుని కడుక్కోండి. నేనైతే గ్యాస్ స్టవ్ పైన వేడి నీళ్ళు పెట్టేస్తున్నాను దాకలో. వాటర్ అయితే మరగ మరిగిన తర్వాత దీంట్లో మనం తెలగపిండి వేసుకోవాలి. అందుకని చెప్పి ముందుగానే స్టవ్ పైన వాటర్ పెట్టేసుకోవాలి. నేనైతే నీళ్ళు పోసేసుకున్నాను, దాకలో పోసి స్టవ్ పైన పెట్టేశాను.
ఇంకా వేరే మూకుడు తీసుకుని అందులో ఆయిల్ వేసుకున్నాను. అందులో ఆయిల్ పోసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయినాక మీరు మనం ముందుగా కడిగి పెట్టుకున్న ఈ మునగాకుని అందులో వేసేసుకోవాలి. అందులో వేసేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆయిల్లో ఫ్రై చేయాలి మునగాకు, ఎందుకంటే డైరెక్ట్గా అలాగే వేసేస్తే చేదు వచ్చేస్తుంది కూర అంతా. అందుకని చెప్పి నేనైతే ఫ్రై చేసి వేస్తాను. మునగాకు అయితే మన హెల్త్కి చాలా మంచిది. మీకు కూడా అవైలబుల్గా ఉంటే మంత్లీ వన్స్ అయినా తినండి. మాకైతే విలేజ్ కాబట్టి ములగ చెట్లు మా ఇంటి దగ్గరే ఉంటాయి, అందుకని చెప్పి మాకు ఫ్రీగానే దొరుకుతుంది. ఫ్రై చేసేసుకోవాలి మొత్తం, ఆ పసర పసరంతా పోయేదాకా ఫ్రై చేసేసుకోవాలి, చేదు లేకుండా ఉంటుంది అన్నమాట. నీళ్ళు అయితే మరిగిపోయినాయి. నేనైతే తెలగపిండి అయితే వేస్తున్నాను. నేను ఒక ప్యాకెట్ తెలగపిండి తీసుకున్నాను, చిన్న ప్యాకెట్ అనమాట. నేనైతే తెలగపిండి వేసుకున్నాను. దాంట్లో వాటర్ సరిపోలేదని చెప్పి కొన్ని వాటర్ వేసుకున్నాను. మళ్ళీ వేడి నీళ్ళే పోసుకోవాలి. ఈలోపు మునగాకు కూడా చక్కగా ఉడికిపోయింది, మగ్గిపోయింది చూడండి, చాలా బాగా వేగిందనమాట ఆయిల్లో. నేను ఉడుకుతున్న తెలగపిండిలో ఆ మునగాకునైతే వేసేసాను. మునగాకు తెలగపిండి కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. అట్లా నేను కలుపుతున్నట్టు అలా మునగాకు తెలగపిండి కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అందులో మీ పసుపు, కారం, ఉప్పు ఇవన్నీ వేసుకుని కలిపేసుకుంటే అందుట్లో వాటర్ అంతా ఇంకే వరకు ఉడికించాలన్నమాట. తెలగపిండి మునగాకుని మనం అన్నీ వేసుకున్న తర్వాత పసుపు, కారం, సాల్ట్ ఇవన్నీ వేసేసిన తర్వాత వాటర్ వస్తాయి. ఆ వాటర్ అన్నీ ఎగిరిపోయి ఇంకిపోవాలి. మొత్తం డ్రై అయిపోయే వరకు మనం ఉడికించాలి. అలాగే స్టవ్ ఆఫ్ చేయకూడదు. ఈ లోపు అయితే నేను తాలింపు అయితే వేసుకుంటాను. అయితే తాలింపు పెట్టేసుకుందాం. నేనైతే నెయ్యితో తాలింపు పెడుతున్నాను. నెయ్యి వేసుకుని చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది తెలగపిండిలో. మీకు నెయ్యి ఇష్టం లేకపోతే ఆయిల్ వేసుకుని చేసుకోవచ్చు. ఇదైతే మా విలేజ్లో గేదెలు పెంచుకుంటారు కదా, వాళ్ళ దగ్గర అయితే మేము కొనుక్కుంటాము. చాలా టేస్ట్గా ఉంది, మంచి స్మెల్ వస్తుంది, అరోమా బాగుంటుంది కదా. సొంతంగా ఉండి నెయ్యి బయట కొనుక్కున్న దానికంటే స్వచ్ఛంగా ఉంటుంది అనమాట, స్వచ్ఛమైన నెయ్యి.
తెలగపిండి అయితే ఉండలు ఉండకూడదు, ఉండలు లేకోకుండా కలిపేసుకోవాలి. పెద్ద పెద్ద ఉండలు ఉండొద్దు, నీట్గా కలిపేసుకోండి. మొత్తం కలిపేసుకోవాలి. ఆయిల్ నెయ్యి అయితే హీట్ అయ్యింది, ఆయిల్ కాదు కదా నేను వేసింది. దాంట్లో పోపు దినుసులు అయితే వేసేసాను. ఏం లేదు, ఆవాలు మినపప్పులు వేసాను అనమాట. అది నెయ్యి కదా అందుకని చెప్పి బాగా పొంగుతుంది నెయ్యి, అలాగే పొంగు వస్తుంది. నేను ముందుగా రేకలన్నీ ఒలిచి పెట్టుకున్నాను కదా, పైన తొక్కంతా తీసేసి వెల్లుల్లిపాయలు వేసాను. వెల్లుల్లిపాయలు కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు మూత పెట్టుకుంటాను. తర్వాత జీలకర్ర కరివేపాకు వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లిపాయలు అయితే మరీ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఉంచొద్దు, జస్ట్ లైట్ కలర్ వస్తే సరిపోతుంది. మిరపకాయలు లాస్ట్నే వేసుకోండి, ఎందుకంటే ముందుగానే వేస్తే మాడిపోతాయి అన్నమాట, బాగా వేగిపోతాయి, కలర్ చేంజ్ అయిపోతాయి, బ్లాక్ కలర్లోకి వచ్చేస్తాయి. అందుకని చెప్పి నేను మిరపకాయలు లాస్ట్లో అయితే వేసాను. ఇంతేనండి, నా తెలగపిండి కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం తాలింపు పెట్టుకున్న దాంట్లో ఈ వాటర్ అంతా ఇంకిపోయిన ఈ తెలగపిండి మునగాకుని తీసుకొచ్చి కలిపేయడమే. తాలింపులో వేసేస్తే సరిపోతుంది. మీకు సాల్ట్ ఏమైనా సరిపోకపోతే వేసుకోవచ్చు. ఇదేనండి తెలగపిండి కూర, తెలగపిండి మునగాకు కూర. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది friends. Please subscribe my channel.